హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో ట్రావెల్ వ్లాగ్ అనేది పెడుతున్నాను. సో వాయిస్ ఓవర్ ఇస్తాను, లాస్ట్ వరకు తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో లాస్ట్లో ఒక గెస్ట్ని చూపిస్తాను. ఆ గెస్ట్ని మీరు ఎప్పుడైనా చూసుంటే కూడా కామెంట్ చేయండి, మీకు తెలుసున్నా సరే. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే మేము బయటికి వెళ్ళామండి.
ఫస్ట్ టైం ట్రావెల్ వ్లాగ్ చేస్తున్నాను.
అది ఎక్కడికి, ఏంటి, ఎవరు ఫంక్షన్కి వెళ్ళాం, ఎవరిని కలిసాం అన్నదంతా ఈ వీడియోలో చెప్తాను.
దీనికి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి ట్రావెల్ వ్లాగ్స్ కావాలన్నా, డైలీ వ్లాగ్స్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి.
సో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.
మన వీడియోస్ ఎలా ఉంటున్నాయన్నది కూడా కామెంట్ చేస్తే నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉంటుంది.
ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మేము వాడపల్లి నుంచి రామచంద్రపురం వెళ్తున్నాము.
సో మ్యాక్సిమం ఈ మధ్యలో ఇంప్రూవ్ చేసుకుంటున్నాను.
ఎందుకు అంటే అక్కడ మా పెద్దమ్మ గారి అమ్మాయి, మా అక్క వాళ్ళ అమ్మాయిది మెచ్యూర్ ఫంక్షన్ ఉంది.
సో మీరు చెప్తే ఇంకా ఇంకా
సో అక్కడికి అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాము. మార్నింగ్ 11కి బయలుదేరాము. అక్కడికి వెళ్ళినప్పటికి 1:30 అలా అయిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైము బయట వ్లాగ్ తీయడం కదా, సో అందుకే ఎక్కువేమి షూట్ చేయలేదు. సో ఫస్ట్ టైం పెట్టడం కాబట్టి సింపుల్గా పెడుతున్నాను. ఇలాంటి వ్లాగ్స్ కావాలంటే కనుక నేను క్లియర్ కట్గా తీసి పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. అలానే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ట్రావెల్ వ్లాగ్ ఈరోజు అయితే ఎండ్ అయితే బాగానే ఉంది, అంత ఎక్కువగా ఏం లేదు. ట్రావెల్ మధ్యలో ఇబ్బంది పడతామేమో పిల్లలతో అని ఫీల్ అయ్యాం, కానీ ఎండ్ అయితే బాగానే ఉందండి. ఇక్కడ మేము వాడపల్లిలో స్టార్ట్ అయ్యాం కదా, వాడపల్లి నుంచి రావులపాలెం బ్రిడ్జి నుంచి జొన్నాడ ఎక్కాలండి. ఇప్పుడు మేము రావులపాలెం బ్రిడ్జి మీద చూపిస్తున్నాను. తర్వాత జొన్నాడ వస్తుంది. జొన్నాడ నుంచి ఆలమూరు వెళ్ళి, ఆలమూరు నుంచి మండపేట, మండపేట నుంచి రామచంద్రపురం వెళ్ళాలండి. మన వీడియో చూసేవాళ్ళు రామచంద్రపురంలో ఎవరైనా ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చినప్పుడు తెలుస్తుంది కదా రామచంద్రపురంలో వీళ్ళున్నారు మన సబ్స్క్రైబర్స్ అని. సో అందుకే కామెంట్ చేయండి అని చెప్తున్నాను. ఇంకా అక్కడ అందరినీ కలిసాము, రిలేటివ్స్ అందరూ. ఫంక్షన్ అంటేనే చుట్టాలు అందరితో కలుస్తాం కదా, సో అక్కడ కూడా నేను మా రిలేటివ్స్ అందరితోటి కలిసాను. సో కోరుమిల్లి వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అయితే 1 మంత్ అయిపోతుంది. హైదరాబాద్ వెళ్ళాం కదా, అప్పుడు వచ్చాను, అందుకే మ్యారేజ్కి వచ్చాను. మళ్ళీ ఈ మధ్యలో రాలేదు. సో ఇంకా నేను రామచంద్రపురం ఫంక్షన్ అయిపోయాక మా బావని ఇక్కడ కోరుమిల్లిలో దిగబెట్టేయమని మా ఆయన చెప్పాను, 2 డేస్ ఉండి వస్తాను అని. ఇంకొకటి ఏంటంటే రేషన్ కార్డుకి నా ఫోటో, నా నెంబర్ ఏదో కావాలన్నారంట. సో ఆ పని కూడా అవుతుందని కోరుమిల్లి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా చూసారా, ఇది మండపేట అండి. మండపేట ఇదంతా మండపేట. మండపేట దాటాక రామచంద్రపురం వస్తుంది. రామచంద్రపురం ఎంట్రన్స్లోనే కళ్యాణ మండపం అనేది ఉంది. సో కళ్యాణ మండపం లోపలికి వెళ్ళిపోతే అక్కడ మా అత్తలు, చిన్నమ్మలు, చిన్నాన్నలు, పెద్దనాన్నలు అందరూ ఉన్నారు. అంగో మెచ్యూర్ ఫంక్షన్ పెళ్లి కూతురు తనేనండి. ఇక్కడ చూసారా, మా రిలేటివ్స్ అందరూ ఉన్నారు. ఫస్ట్ టైం వీడియో తీయడం కదా, టెన్షన్ టెన్షన్గా లైట్గా తీసాను అంతే.
అలానే మా పెద్దనాన్నలు పెద్దమ్మలు అందరూ వచ్చారు. నేను ఒక నాన్న గురించి అని చెప్పాను కదా, అప్పుడే చెప్పాను కదా, మా నాన్నగారికి 5 అన్నదమ్ముళ్ళు, 3 అక్క చెల్లెళ్ళు ఉన్నారని. సో వాళ్ళ 5 అన్నదమ్ముల్లో నుంచుండే కూర్చుండే వరుసగా అందరూ వీడియోస్ తీయడం, వాళ్ళని ఫొటోస్ తీయడం జరిగింది. సో నేను అది ఆ పిక్ కూడా ఫస్ట్లో యాడ్ చేశాను కదా. సో ఎక్కడికి వెళ్ళినా ఇలా కలిసికట్టుగా కూర్చోవడం అనేది చాలా బాగా అనిపిస్తుంది మా ఫ్యామిలీలో. సో ఇలాగా ఇక్కడైతే biryani, chicken curry, chicken fry, రొయ్యల కర్రీ, ఒక గారి, బ్రెడ్ హల్వా వేశారండి భోజనంలో. నేను ఎప్పుడూ వీడియో అనేది తీయలేదు కదా, సో నాకు అంత బాగా అనిపించలేదు. సో అందుకే లైట్గా వీడియో తీసి మీకు పెడుతున్నాను. తర్వాత ఫంక్షన్ మేము వెళ్ళామే లేట్గా వెళ్తాము. సో ఏ ఫంక్షన్కి వెళ్ళినా 1:30 2 అయిపోతుంది. సో ఇంకా ఆ టైంకి ఎవరు ఉంటారండి, ఖాళీ అయిపోయారు. సో బాబు పాప, మా బాబు మా పాప మా ఆయన గారితో ఆడుతున్నారు. అది వీడియో క్లిప్ పెట్టాను, చూసేయండి. తర్వాత ఇంటికి వచ్చేస్తున్నా. ఇంకా నేను కోరుమిల్లి రిటర్న్ అయిపోతున్నా. ఇంకా కోరుమిల్లి వెళ్ళిపోతున్నాము. మా అమ్మ నాన్నగారేమో బండి మీద, మా ఊర్లేమో ఆటో మీద. ఇంకో గెస్ట్ అని చెప్పాను కదా, ఇదేనండి గెస్ట్. చూసేయండి. ఏంటివి మీరు ఎప్పుడైనా చూసారా? ఈ కొండ ముచ్చుకలండి. దారిలో మా ఊరు దగ్గరలో వీరన్ బాబు గద్దె అనేది ఉంటుంది. అక్కడ మేము వెళ్తుంటే 2 కొండ ముచ్చుకలు ఉన్నాయి. సో దాన్ని కూడా వీడియో తీశాను. కానీ కోతులు అంటే పర్లేదండి, కొండ ముచ్చుకలు అంటే భయం వేస్తుంది కదా. అవి ఏమీ చేయలేదు, చూస్తూ ఉన్నాయంతే. చూస్తూ ఉండగా ఇంకింటికి వచ్చేసాం. ఇవి జగనన్న ఇచ్చిన కాలనీస్ అండి. అప్పుడు స్థలం ఇచ్చారు కదా, కట్టుకున్నారు. అవేనండి. ఇంత చిన్నగా వచ్చాయి ఇల్లులు. సో మొత్తం ఒకే దగ్గర ఉండడం బాగుంది కదా. తర్వాత మా ఇంటి దగ్గరకు కూడా వచ్చిందండి కనముచ్చుకు. మాకు అక్కడ చూసిన దానికి దగ్గరలోనే ఉంది. సో మా ఇంటికి కూడా వచ్చింది, అది కూడా వీడియోస్. ఈ వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.